ఇవాళ అకాల వర్షంతో తెలంగాణ వ్యాప్తంగా రైతులు, అన్నదాతలంతా కూడా ఆగమైండ్రు. ఇటు అకాల వర్షంతో ఐకేపీ సెంటర్లలో తడారతలేదు, ఆగం పాలన రైతుల కళ్ళల్లో తడారతలేదు. వీళ్ళ బతుకులు హరిగోసైంది. ప్రభుత్వం మాత్రం అక్కడ మేము ప్రతి పంట కొంటాం, తడిసిన వడ్లను కూడా ఆఖరికి మొలకలెత్తిన మేము ఆఖరి బొట్టు, ఆఖరి మెతుకు వరకు కొంటామని ఒక పక్క చెప్తున్నారు. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో చూస్తే రైతులందరూ కూడా వాళ్ళ ఇల్లు వదిలి 2 వారాలు, 3 వారాల నుంచి కొనే దిక్కు లేక ఇక్కడ ఐకేపీ సెంటర్లలో పడిగాపులు కాస్తున్నారు. ఈ చెల్పూరు ఇవాళ వచ్చిన నేను చెల్పూరులో చూస్తే 5,000 ఎకరాలు పండితే 40 మాత్రమే పరదలు ఇచ్చిర్రు. ఎకరాకు ఒక పరద అంటే 5,000 పరదలు ఇవ్వాల్సిన పరిస్థితుల్లో కేవలం 40 పరదలు ఇస్తే రైతుల పరిస్థితి ఏంది? వర్షం పడితే ఒక పక్కన అది తడి తడైతుంది, దాని తేమ శాతం పెరుగుతుంది, దాని అవటం వస్తలేదు, దాని క్వాలిటీ పెరుగుతలేదు. వీళ్ళు మా నానా కష్టపడి అది ఆరబెట్టుకున్న తర్వాత మళ్ళీ అది ఎండలోపు మళ్ళీ వర్షం పడుతుంది. ఐకేపీ సొసైటీ వాళ్ళు మాత్రం కొనడానికి రెడీ లేరు. ఇక్కడ ఇదే అదనుగా రైస్ మిల్లర్లు కూడా వాళ్ళు దోచుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఆఖరికి అన్నదాత నోట్లో, అన్నం పెట్టి అన్నదాత నోట్లో మట్టి కొడుతున్నారు. నేను తెలంగాణ వ్యాప్తంగా ప్రభుత్వానికి అందాల పోటీలు నిర్వహిస్తూ ఎంజాయ్ చేస్తున్న రేవంత్ రెడ్డి గారికి ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు అందాల పోటీలలో బిజీ ఉన్నారు, కానీ ఇక్కడ అన్నదాత కష్టాలు మీరు పట్టించుకునే పరిస్థితులు లేరు. మీరు ఇదే విధంగా ఉంటే మాత్రం ఈ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా దీని ఒక ప్రోగ్రాం కింద పెట్టుకొని రైతులకు న్యాయం చేయడానికి మేమందరం రోడ్ల మీదకి వచ్చే పరిస్థితి ఉంటుంది. ఆ పరిస్థితి రాకముందే రైతులను ఆదుకోవాలని మళ్ళొక్కసారి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఈ సెలవు తీసుకుంటున్నా.